ఒంగోలు వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి నామినేషన్ వేస్తున్న సందర్భంగా కొత్తపట్నం మండలం ఈతముక్కల నుంచి 1000 మంది వైసీపీ అభిమానులు తరలివచ్చారు. నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న అనంతరం డిఆర్ఆర్ఎం స్కూల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలను బాలినేని శ్రీకావ్య అక్కడికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. రాబోయే ఎన్నికలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అగ్రికల్చర్ అడ్వైజర్ జిల్లా చైర్మన్ ఆళ్ల రవీంద్రారెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలే వైసీపీని గెలిపిస్తుందన్నారు. నామినేషన్కు తరలివచ్చిన ఈతముక్కల గ్రామ ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలిపారు.
కాపాడలేనే. మన రెడ్డి గారు ఏమన్నా నిద్ర బానిచ్చాడు అన్న మేడం? మరి
మీరు ఎప్పుడు కావాలన్నా ఇంటికి రావచ్చు, ఆయన్ని కలవచ్చు. కానీ మీరు అందరూ ప్రేమతో కష్టపడి ఆయన ఈసారి ఆఖరి ఎలక్షన్ అంటున్నారు, కానీ మళ్ళీ ఆయన కంటెస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే సో అందుకని ఆయనకి మంచి మెజారిటీతో మీ వార్డ్ నుంచి గెలిపించి ఆయన్ని తీసుకొని రావాలి.
మేము కూడా అదే అనుకుంటున్నాం.
మీకు ఏ ఏ ఇబ్బంది ఉన్నా వస్తావు, 2 రోజులు పెట్టుకుంటా, చాలా మంది అడుగుతున్నారు రమ్మని.
ఈత మొక్కలు రావాలి.
బట్ మీరు అందరూ మా మామయ్యని గుండెలో పెట్టుకొని ఎంత ప్రేమ చూపిస్తారో
ఈత మొక్కలు ఖచ్చితంగా రావాలి.
జై వాసన్న, జై ప్రణీత్ రెడ్డి గారు, జై వాసన్న, జై వాసన్న.
అందరూ కష్టపడి చేయాలి. ప్రచారం ఆ ఫీల్.
శాసనసభ ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గ అభ్యర్థిగా మన ప్రీతమ నేత, మా అందరి అభిమాన నాయకులు గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంగా ఒంగోలు పార్లమెంటు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ సంఘీభావంగా ఒంగోలు నియోజకవర్గం కొత్తపట్నం మండలం ఈతముక్కల నుంచి ఎంతోమంది ఈరోజు వేలాది మంది ఉత్సాహంగా ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని వాసన్నకి మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు నేను మీకు మంచి చేసి ఉంటే, మీ కుటుంబానికి నా వల్ల మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పి అడిగినటువంటి యావత్ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఆ విధంగా ఓటును అడిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. నేను గత 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటే ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, కానీ ఈ విధంగా మాట కోసం పట్టుబడి మాట తప్పకుండా మడని తిప్పకుండా చెప్పిన మాట ప్రకారం ఎన్ని అష్టకష్టాలు పడైనా, ఎన్ని ఇబ్బందులు పడైనా, ఎంతమంది ఎన్ని దూషణలు చేస్తున్నా కూడా పేద ప్రజల కోసం అపనిశలు పనిచేసినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రేపు మే 13 రాబోతున్నటువంటి పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకిపై పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒంగోలు పార్లమెంటు నుంచి గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దాదాపు 1,00,000 పై చిలుకు ఓట్లతో మెజార్టీ సాధించబోతున్నారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మా అందరి అన్న వాసన్న 30,000 పై చిలుకు మెజార్టీతో ఒంగోలు నియోజకవర్గంలో ఆరోసారి గెలిచి డబల్ హ్యాట్రిక్ సాధించబోతున్నారు. కాబట్టి ఎలాంటి సందేహం లేదు. మేమందరం కూడా తప్పనిసరిగా ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి, వాసన్నకి, చెవిరెడ్డి గారికి ఆశీస్సులు ఇచ్చి మంచి విజయం సాధించి రాష్ట్రంలో దాదాపు మళ్ళీ 150 పై సీట్లు, 150 పైన సీట్లు గెలిపించి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియపరచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా ఈతముక్కల గ్రామం నుంచి తరలి వచ్చిన దాదాపు ఒక 1000 మంది నా మద్దతుదారులు అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటూ జై జగన్, జై వాసన్న, జై వాసన్న.